హామీల్లో చిత్తశుద్ధి, అందించే పాలనలో సుబుద్ధి కలబోసిన నాయకుడు avanthi అని పందలపాక సర్పంచ్ నాగేశ్వరరావు స్పష్టం చేశారు. భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం పందలపాక పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో అలుపెరగని బాటసారిగా avanthi దూసుకుపోతున్నారు. పందలపాక పంచాయతీ సర్పంచ్ నాగేశ్వరరావు పంతులు గారి ఆధ్వర్యంలో గొట్టిపల్లి పంచాయతీ ప్రజలు అడుగడుగునా పూల వర్షంతో, సాంప్రదాయ సాంస్కృతిక నృత్యాలతో, డీజే మోతలతో, తీన్మార్తో, బాణసంచ వెలుగుతో, కోలాటం ఆట పాటలతో, గుర్రపు సింహాసన వాహనం, అడుగడుగునా మంగళహారతులు, గజమాల అలంకరణతో ఘనమైన సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ, గత ప్రభుత్వాలు పాలనలో మేమంతా లంచాలతో, దళారీ వ్యవస్థతో నరకం చూశామని, వైసీపీ ప్రభుత్వం జగనన్న పాలనలో వాలంటరీ వ్యవస్థ ద్వారా నేరుగా మా వద్దకే ప్రతి పథకం, ప్రతి సేవలు అందుతున్నాయని, మా పంచాయతీలో avanthi srinivas మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి చేశారని, మళ్లీ ముఖ్యమంత్రిగా జగనన్న మా భీమిలికి avanthi రావాలని కోరుకుంటున్నామని ముక్తకంఠంతో జయ జయ నాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆనందపురం మండలం వైసీపీ శ్రేణులు, ఆయా పదవుల్లో ఉన్నవారు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా పందలపాక పంచాయతీకి మాకు కావాల్సింది ఒక స్కూల్ కావాలి సార్. ఇక్కడ ఉన్న హాస్పిటల్ ఎక్కడా దగ్గర లేవు, కానీ మా వెనకబడిన పంచాయతీ. మీరు ఖచ్చితంగా మంత్రి అవుతారు, మీరు ఖచ్చితంగా మంత్రి అవుతారు. ఇవాళ నేను చెప్తున్న బ్రాహ్మణ వాకు బ్రహ్మవాకు వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చిన, కానీ ఎవరు కూడా ఆ డబ్బులు ఎవరు రాలేదు. వాళ్ళు డబ్బులు తెచ్చుకొని తీసుకొస్తున్నారు, కానీ అందరూ మనస్ఫూర్తిగా వచ్చిన అందరూ మీ మీద ఉన్న అభిమానమే. ఖచ్చితంగా మాకు ఒక హాస్పిటల్ కావాలి, మీరు తప్పకుండా గెలుస్తారు. మాకు ఒక హాస్పిటల్ ఇవ్వండి, ఒక హై స్కూల్ ఇవ్వండి మాకు. ఖచ్చితంగా మీకు మద్దతు ఇస్తాం, ఎల్లవెల్ల మీకు రుణపడి ఉంటాం. అవునా కాదా? మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి.